హాయ్ హలో అందరికీ, welcome to Ranisri 1 gram gold jewellery collections. ఈరోజు రాణిశ్రీ కలెక్షన్స్లో చాలా కొత్త డిజైన్స్ మళ్ళీ కూడా హ్యాండ్మేడ్లో మీకు మేకింగ్ అయ్యి తీసుకొచ్చేసామండి. సో చాలా డిఫరెంట్ పెండెంట్స్తో అయితే మళ్ళీ కూడా వచ్చేసాయి అనమాట. సో చూసేయండి, మీకు కావాల్సిన కలర్తో కస్టమైజ్ చేయించుకోవచ్చండి. చాలా చాలా మేకింగ్ ఐటమ్స్ అయితే ఈరోజు ఈ వీడియోలో మీకోసం షేర్ చేస్తున్నాను. అన్నీ కూడా చూసేయండి. బ్లాక్ బీడ్లో కూడా మీకు మంచి పెండెంట్ సెట్స్తో మంచి మంచి డిజైన్స్ అయితే ఈరోజు కొత్త స్టాక్ వచ్చేసింది. అన్నీ చూసేయండి. అన్నీ చూసిన తర్వాత మీకు ఏదైనా నచ్చింది అనిపిస్తే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి 7013970153 అనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ అడగండి. అవైలబిలిటీ నేను కంప్లీట్ రిప్లై ఇచ్చిన తర్వాత మీరు పేమెంట్ పంపించండి. పేమెంట్ పంపించిన తర్వాత అడ్రస్ కూడా పంపించండి. అడ్రస్ ఫార్మాట్ నేను పంపిస్తాను కదా, ఫార్మాట్లో ఉన్న అడ్రస్ అంతా కూడా మీరు క్లియర్గా సెండ్ చేయాల్సి ఉంటుందండి. ఓకేనా? సిల్వర్లో కూడా మీకు స్టడ్స్ సూపర్ సూపర్ స్టడ్స్ అయితే తీసుకొచ్చేసానండి. చాలా బాగున్నాయి. ఇది గోల్డ్ అంటే గోల్డెన్ అనమాట. ఇంకా గోల్డ్ కాపీస్ మీకు సిల్వర్లో వచ్చేసాయి. ప్రజెంట్ అయితే తెలుసు కదండి ఎంత ట్రెండ్ అవుతుందో. ఎందుకంటే మనం గోల్డ్ తీసుకోలేకపోతున్నాం కాబట్టి ప్రైస్ అనేది చాలా హైగా ఉంది కాబట్టి అందరం కూడా ప్రతి మనకి నచ్చిన డిజైన్ని మనం గోల్డ్లో పర్చేస్ చేయలేమండి, పక్కా చేయలేము. ఎందుకంటే మీకు కూడా తెలుసు కదా ఎంత ప్రైస్ అయితే మనకి పెరిగిపోయిందో. ఎప్పటికంటే కూడా ఈసారికి మనకి గోల్డ్ మీద 30% ప్రైస్ అయితే ఎక్కువగా పెరిగిపోయినాయి కాబట్టి మనం అందరం కూడా అంత ఈజీగా ఎక్కువ ఎక్కువ గోల్డ్ అనేది పర్చేస్ చేయలేకపోతున్నాం. కాబట్టి హ్యాపీగా మీరు 1 గ్రామ్ గోల్డ్లో అయితే ఇలా మీరు మీకు నచ్చింది సిల్వర్లో కూడా తీసేసుకోవచ్చు. సిల్వర్లో కూడా మీకు మంచి బెస్ట్ ప్రైస్ వచ్చేస్తుందండి. అండ్ ఆ సిల్వర్ ఏదైతే ఉందో అది మీరు ఆ తర్వాత ఎప్పుడైనా ఫ్యూచర్లో మీకు ఆ డిజైన్ బోర్ కొట్టింది అని అనిపిస్తే అప్పుడు మీరు దాన్ని ఎక్స్చేంజ్ చేయించుకోవాలి అనుకుంటే ఏ షాప్కి వెళ్ళినా సరే మీకు 65% అయితే మీకు సిల్వర్ అయితే రిటర్న్ వస్తుందండి. ఓకేనా? సో హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. 92.5 సిల్వర్తో అయితే మనకి మేకింగ్స్ అవుతున్నాయి ప్రోడక్ట్స్ అయితే. సో ఇప్పటి వరకు బ్యాక్ చైన్స్ అండ్ నెక్స్ట్ వచ్చేసి సిల్వర్ స్టడ్స్ చాలా మంచి ఆర్డర్స్ వస్తున్నాయి. చాలా హిట్ డిజైన్ అని చెప్పొచ్చండి. చాలా బాగా హిట్ అవుతున్నాయి మన సిల్వర్లో స్టడ్స్ అయితే. ఎందుకంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటున్నాయి, మనకి బడ్జెట్లో వచ్చేస్తున్నాయి కాబట్టి. అండ్ మనం ఎక్స్చేంజ్ చేసుకున్నా కూడా మనకి 65% మనకి రిటర్న్ వస్తుంది కాబట్టి మనం ఇంకా హ్యాపీగా తీసేసుకోవచ్చు అనమాట. సో కాబట్టి ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, వెంటనే మన ఛానల్ని చూసేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేసుకోండి. మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో స్టాక్ అనేది అయిపోకముందే మీరు ముందే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవడానికి పాసిబుల్ అవుతుందన్నమాట. ఓకేనా అండి? ఎవరైనా సరే డైలీ ఫాలో అవ్వాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, మీకు చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. వెంటనే మీరు విత్ ఇన్ సెకండ్లో ఓపెన్ చేసేసుకొని మోడల్స్ ఏమొచ్చాయి, స్టాక్ ఏంటి అనేది మీరు న్యూ అప్డేట్స్ అన్నీ కూడా వెంటనే చూసేయచ్చు అనమాట. ఆ తర్వాత మీకు నచ్చింది అవైలబిలిటీ అడగకుండానే మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే సేమ్ డే అయితే మ్యాక్సిమం స్టాక్ అవుట్ అయిపోకపోవచ్చు, మీకు స్టాక్ అనేది దొరుకుతుందండి. But next day 2 days 3 days అంటే ఖచ్చితంగా అవైలబిలిటీ అడగాల్సిందేనండి. ఎందుకంటే మ్యాక్సిమం చాలా వరకు సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంటాయి కాబట్టి.
ఒక వన్ డే దాటిందంటే మీరు ఖచ్చితంగా అవైలబిలిటీ అడిగిన తర్వాతే మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఓకేనా అండి? ఇంకా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి కూడా షేర్ చేస్తూ ఉండండి. మన దగ్గర బెస్ట్ అంటే బెస్ట్ క్వాలిటీలో, బెస్ట్ ప్రైస్లో, బెస్ట్ డిజైన్స్ అయితే మన దగ్గర ఎప్పుడు కూడా డైలీ అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. సో మన రాణిశ్రీ కలెక్షన్స్లో స్పెషల్ డిజైన్స్ అనేవి మేకింగ్ అవుతూ ఉంటాయండి హ్యాండ్మేడ్లో. కాబట్టి మీరు ట్రెండ్ సెట్ చేయాలి అనుకుంటే మాత్రం మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే. అప్పుడే మీకు కొత్త డిజైన్స్, కాపీ డిజైన్స్ కాకుండా కొత్త డిజైన్స్, కొత్తగా మేకింగ్ చేసిన డిజైన్స్ కూడా మన ఛానల్లో మీకు అవైలబుల్గా ఉంటాయన్నమాట. కాబట్టి హ్యాపీగా మీరు మీకు నచ్చినట్టుగా మీకు నచ్చిన జ్యువెలరీ తీసేసుకొని హ్యాపీగా ట్రెండ్ని సెట్ చేయొచ్చు అనమాట. ప్రజెంట్ ట్రెండీగా ఏమున్నాయో అవన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయండి. నెక్స్ట్ ఇంకా 2-3 మంత్స్ బ్యాక్ ముందే మన దగ్గర డిజైన్స్ అనేవి ముందే అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. మన దగ్గర మార్కెట్లో కంటే కూడా మన దగ్గర 2-3 మంత్స్ ముందే మన దగ్గర అప్డేటెడ్గా వస్తాయి. కాబట్టి ఇంకా మీరు కొత్తగా కొత్తగా ఏమన్నా డిజైన్స్ కావాలి, డిఫరెంట్గా వేర్ చేసుకోవాలి ఫంక్షన్స్కి అనుకుంటే మన దగ్గర ఖచ్చితంగా మీకు దొరుకుతాయండి. కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు మీరు అందరూ కూడా. చాలా డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది లేదు అనడానికి లేదనమాట. మీకు బీడ్స్లో ఏ కలర్ కావాలన్నా సరే అవైలబుల్గా ఉంది. ఎంత లెంత్తో కావాలన్నా సరే కస్టమైజ్ చేసిస్తాము. కాబట్టి మీరు ఇంకా హ్యాపీగా తీసేసుకోవచ్చు, ఏది మిస్ అవ్వద్దు. చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. రీస్టాక్ ఐటమ్స్ కూడా నేను అప్డేట్ చేశాను. సో అందరూ కూడా చూసేయండి. చాలా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ అందరూ కూడా ప్లీజ్ దయచేసి మీరందరూ కూడా ఓపెనింగ్ వీడియోస్ అనేవి తీసి పెట్టుకోండి. అది మస్ట్ అండ్ should అనమాట. 100కి 200% మీరు ఓపెనింగ్ వీడియో తీయాల్సిందే. ఎందుకనంటే ఇన్ కేస్ ఏమైనా డ్యామేజ్ వచ్చింది అనుకోండి, ట్రాన్స్పోర్ట్లో కావచ్చు, లేదు మిస్టేక్లు బై మిస్టేక్లో మీకు ఒక ప్రోడక్ట్ బదులు ఇంకొక ప్రోడక్ట్ ఏమైనా మిస్టేక్లో వచ్చింది అనుకోండి, ఎందుకంటే డైలీ చాలా పార్సల్స్ ఉంటాయి కాబట్టి వర్కర్స్ కూడా ఎప్పుడైనా మిస్టేక్లో 100లో 1 మెంబర్కి ఒకరికి వేయాల్సిన పార్సల్ ఇంకొకరికి అప్పుడప్పుడు వెళ్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఏమైనా మిస్టేక్స్ జరిగినప్పుడు మీకు రిప్లేస్మెంట్ కావాలి అంటే ఖచ్చితంగా మీరు ఓపెనింగ్ వీడియో అనేది తీసి పెట్టుకోవాలి. మీరు ఓపెనింగ్ వీడియో తీసి పెట్టుకుంటేనే మీకు ఖచ్చితంగా రిప్లేస్మెంట్ అనేది 100కి 300% ఉంటుందండి, పక్కాగా ఉంటుంది, దాంట్లో డౌటే లేదు. బట్ ఐటెం తీసుకున్న తర్వాత మాకు ఇది సూట్ అవ్వలేదు, మాకు నచ్చట్లేదు అని అనుకుంటే మాత్రం రిటర్న్స్ అయితే ఉండవండి. ఇప్పుడే చెప్తున్నాను నేను. మీకు ఐటెం ఓకే, మాకు సూట్ అవుతుంది అని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు క్లారిటీగా చెక్ చేసుకొని ఓకే అనుకుంటేనే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే రిటర్న్స్ ఉండవండి, చెప్తున్నాను కదా. మీకు ఐటెం నచ్చలేదు, తీసుకున్న తర్వాత కలర్ సూట్ అవ్వలేదు, మాకు లెంత్ సూట్ అవ్వలేదు అన్న ఏదో ఒక రీజన్తో అయితే ప్లీజ్ రిటర్న్ అనేసి అడగొద్దు. ముందే మీరు ప్రాపర్గా చూసుకోండి. అండ్ ఐటెం వచ్చేసి మీకు ఫోటోలో వీడియోలో ఎలా చూపిస్తున్నానో సేమ్ యాజ్ it is అదే కలర్, అదే లెంత్, అదే బీడ్స్, సేమ్ యాజ్ it is అదే వస్తుందండి. ఎక్కడ కూడా కొంచెం కూడా చేంజింగ్ అనేది ఉండదు. ఒక చిన్న స్టోన్ కూడా చేంజింగ్ అయితే ఉండదు. ఎందుకంటే ఇవన్నీ కూడా హ్యాండ్మేడ్ స్టాక్స్ అండి. మీకు డైరెక్ట్ ఫోటో తీసి పెడుతున్నవి ఇవన్నీ కూడా, అందులో ఎటువంటి చేంజింగ్ అయితే అస్సలు ఉండదన్నమాట. కాబట్టి మీకు పక్కాగా ప్రోడక్ట్ వస్తుంది. ఆ ప్రోడక్ట్ వచ్చిన తర్వాత మీకు ఏమన్నా డ్యామేజ్ అయితే అవ్వచ్చు, అది కూడా ట్రాన్స్పోర్ట్లో 100కి 1 మెంబర్కి అవ్వచ్చు. సో అది మీకే అవ్వచ్చు, చెప్పలేం కదా. సో అలాంటప్పుడు మీకు రిప్లేస్మెంట్ కావాలి అంటే ఖచ్చితంగా మన దగ్గర రిప్లేస్మెంట్ అయితే ఉంటుంది. మీరు దానికోసం ఓపెనింగ్ వీడియో అనేది క్లియర్గా 360 డిగ్రీస్లో చక్కగా opening video, parcel opening video అనేది 4 సైడ్స్ ప్యాకింగ్ చూపించి దాన్ని కట్టింగ్ చేయడం కానివ్వండి, ప్రోడక్ట్ బయటకు తీయడం కానివ్వండి, ప్రతి ఒక్కటి అందులో రికార్డ్ అవ్వాలి క్లియర్గా. సో అప్పుడు మనకి ఈజీగా అర్థమైపోతుందండి. ఇన్ కేస్ ఏమైనా డ్యామేజ్ వచ్చింది అంటే మనకి ఓపెనింగ్ వీడియోలో అర్థమైపోతుంది. కాబట్టి మీకు ఈజీగా రిప్లేస్మెంట్ అనేది ఉంటుంది. మీకు మళ్ళీ ఐటమ్ రిసీవ్ చేసే వరకు కూడా కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ మేమే తీసుకుంటాము. ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తాము. ఇక్కడ అక్కడ అని కాదు, ఆల్ ఓవర్ ఇండియా అండి. ఎక్కడైనా సరే మీరు ఏ ప్లేస్లో ఉన్నా, ఏ చిన్న విలేజ్లో ఉన్నా సరే పోస్ట్ ఆఫీస్లో అయినా మీకు ఐటమ్ అనేది పంపిస్తాము. మీకు ఏ కొరియర్ సర్వీస్ ఉంది అనేది కూడా మీకు ఎగ్జాక్ట్గా తెలిస్తే మీరు ముందే చెప్తే అదే కొరియర్ సర్వీస్ అనేది మేము చేస్తామన్నమాట. సో కాబట్టి నేను చెప్పే విషయాలన్నీ కూడా మీరు వినండి. మన ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీకు నచ్చాయి అని అనిపిస్తే మాత్రం, 1 గ్రామ్ గోల్డ్ మీకు నచ్చింది అనిపిస్తే మాత్రం ప్లీజ్ మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అందరికీ కూడా షేర్ అవుతుందన్నమాట. సో మన దగ్గర బ్యాంగిల్స్ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఆల్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. 2, 4, 2, 6, 2, 8, 2, 10 ఇందులో మీకు ఏ సైజ్ కావాలి అనేది మీరు ఎగ్జాక్ట్గా చెక్ చేసుకొని నాకు చెప్పండి. మీకు సేమ్ యాజ్ అదే సైజ్తో అయితే పంపించేస్తాను. ఓకేనా అండి? చూస్తున్నారు కదా, మీకు కావాల్సినన్ని మోడల్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీకు చూసే ఓపిక ఉండాలంతే. ఈ పెండెంట్ సెట్ అయితే మళ్ళీ కూడా మనకి అన్ని కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు వెంట వెంటనే బుకింగ్స్ అనేవి చేసేసుకోండి. మళ్ళీ స్టాక్ అయిపోతే మళ్ళీ 45 డేస్ ఈజీగా పడుతుంది. కాబట్టి మిస్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, రిఫండ్స్ ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మళ్ళీ మీరు ఇప్పుడు వెంట వెంటనే బుకింగ్స్ అనేవి చేసుకోండి. ఓకేనా అండి? అప్డేట్స్ అయితే నేను గ్రూప్లో కూడా ఇస్తాను, స్టేటస్లో కూడా ఇస్తాను. సో చూసిన తర్వాత వెంటనే బుకింగ్స్ అనేవి చేసేసుకోండి. మళ్ళీ లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న మోస్ట్ సక్సెస్ఫుల్ పెండెంట్ సెట్ ఇది అంటే ఇదే అనమాట. మన ఛానల్లో చాలా మంచి రన్నింగ్ అయింది. మళ్ళీ కూడా వచ్చేసాయి కాబట్టి మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. Thank you for watching.